నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో పంచాయతీ ఎన్నికల మొదటి విడత నామినేషన్ ప్రక్రియ చివరి రోజు ఉత్సాహంగా సాగింది. ఉదయం నుంచే గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద అభ్యర్థులు, వారి మద్దతుదారులు రద్దీగా కనిపించారు. సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న టి అనుప గౌడ్ ప్రత్యేకంగా తన అభిమానులు, అనుచరులు, గ్రామ పెద్దలు, మద్దతుదారులతో కలిసి డప్పు వాయిద్యాల మధ్య కార్యాలయానికి చేరుకున్న అనుపమ ఎన్నికల అధికారులకు నామినేషన్ పత్రాలను సమర్పించారు. సందర్భంగా అనుపమ గౌడ్ మాట్లాడుతూ, గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సేవలు అందించడం నా ప్రధాన లక్ష్యం. గ్రామ యువత అభివృద్ధికి తగిన మార్గదర్శకాలు అందిస్తూ వారి భవిష్యత్తు ప్రగతికి కృషి చేస్తానని తెలిపారు. ఈ నామినేషన్ జాన్కంపేట గ్రామంలో సర్పంచ్ పదవికి మొత్తం 10 మంది అభ్యర్థులు పోటీకి సిద్ధం కావడంతో గ్రామంలో ఎన్నికల వేడి మరింత పెరిగింది. నామినేషన్ల దాఖలు ముగిసిన దశలోనే గ్రామంలో రాజకీయ చర్చలు, సభలు వేగంగా పుంజుకుంటున్నాయి. రాబోయే రోజుల్లో ప్రచార హోరాహోరీగా సాగనుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
నమస్కారం, నా పేరు అనుప. నేను గోవర్ధన్ గౌడ్ గారి కోడల్ని. పంచాయతీరాజ్ ఎలక్షన్స్లో పోటీగా నిలబడుతున్నాను సర్పంచ్ లాగా. జాన్కంపేట్ ప్రజలందరూ నాకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. జాన్కంపేట్ అభివృద్ధికి నేను సహకరిస్తాను. మీ అందరి ఆశీర్వాదాలతో ఇది జరుగుతుందని కోరుకుంటున్నాను.